నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త డాక్టర్ శిల్పా దీది గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం అమ్మ, మనకి maha shivaratri రాబోతుంది.
నమస్కారం అండి.
అసలు మనం ఈ maha shivaratri ని ఎందుకు జరుపుకోవాలి, అలాగే నేటి యువతకి అర్థమయ్యేలాగా maha shivaratri ఎలా జరుపుకోవాలి, ఉపవాసాలు ఉంటారు, జాగారాలు చేస్తారు. సో నేటి యువతకి అర్థమయ్యేలాగా అసలు మన shivaratri ఎందుకు జరుపుకోవాలో మీ మాటల్లో వివరించండి.
సో shivaratri అనేసరికి నేను చిన్నప్పటి నుంచి ఇక్కడ ఏం చూస్తాను అంటే ఉమ్ము కూడా అసలు మింగరు. పొద్దున్న లేవంగానే ఇల్లంతా క్లీన్ చేసుకుంటారు, పూజ చేస్తారు, గుడికి వెళ్తారు, ఆ రోజు భస్మం ధరిస్తారు, ఉపవాసం చేస్తారు, జాగరణ చేస్తారు. ఇదంతా బాగానే ఉంది. కానీ చాలామందికి shivaratri యొక్క స్టోరీ తెలియదు. I will tell you, అంటే నాకు కూడా తెలియదు, ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, తెలిసిన వాళ్ళకి క్షమించాలి. బట్ నేను shivaratri శివ పురాణం చదివిన తర్వాత నాకు తెలిసింది. ఎప్పుడు అంటే అసలు సంఘటన ఎలా జరుగుతుంది ఇది మెయిన్గా మనం తెలియాలి. అసలు shivaratri ఎందుకు చేసుకుంటాము, శివుడి ఆవిర్భావం ఎలా జరిగింది, శివభక్తి అంటే ఏంటిది. అయితే ఒకసారి ఏమవుతుందంటే బ్రహ్మ విష్ణు వీళ్ళిద్దరు గొడవ పడతారనమాట. బ్రహ్మదేవుడు ఏమనుకుంటాడు అంటే నేను గొప్పవాడిని, నేను పెద్దవాడిని, నన్ను పూజించాలి. విష్ణుమూర్తి వస్తారు, అదేంటిది అలా మాట్లాడుతున్నావు, నువ్వు నా నాభి కమలా నుంచి పుట్టావు కదా నువ్వు, మరి నేను నీకు తండ్రి, నువ్వు పెద్దవాడు ఎలా అవుతావు అంటే లేదు లేదు నేను ఒప్పుకోను, నువ్వు ప్రూవ్ చేయాలి. అయితే ఎలా ప్రూవ్ చేయాలి అనగానే అక్కడ ఏకంగా వాళ్ళిద్దరు గొడవ పడుతుంటే అక్కడ ఏదో స్తంభం లాగా సడన్గా వచ్చేస్తుంది. ఏంటిది స్తంభము అని బ్రహ్మదేవుడికి ఐడియా వస్తుంది అనమాట. సరే ఒక పని చేయి, నేను పైకి వెళ్తాను, ఈ స్తంభం యొక్క అంతాన్ని తెలుసుకుంటాను, నువ్వు కిందికి వెళ్ళు, దీని అంటే ఎక్కడ ఎండ్ అవుతుందో తెలుసుకో, అది అంతం తెలుసుకుందాం.
ఆది అంతం.
ఎవరైతే ఫస్ట్ ముందుకు వస్తారో తెలుసుకుంటారో వాళ్ళు గొప్పవారని మనం తేలిపోతుంది. సరే అనేసి బ్రహ్మదేవుడు ఏం చేస్తారు, పైకి వెళ్ళిపోతాడు, హంసం మీద కూర్చొని పైకి వెళ్ళిపోతాడు, అంటే తన వాహనం. విష్ణుమూర్తి గరుడం మీద కూర్చొని కిందికి వెళ్ళిపోతారు. కింద వెళ్తూనే ఉంటారు, అసలు ఎంత చేసినా అంతం దొరకట్లేదు. అనంతం, ఇదేదో అనంత శక్తి అనేసి తెలుసుకొని విష్ణుమూర్తి బయటకు వచ్చేస్తారు. బయటకు వచ్చేసి నాకు దొరకట్లేదు అనుకుంటారు. బ్రహ్మదేవుడు ఏం చేస్తాడు, మరి నేను అన్న భావన కలిగింది అనుకోండి, ఇంకా ఎథిక్స్, రూల్స్, వాల్యూస్ అన్నీ మర్చిపోతాడు మనిషి.
అవునవును,
ఆయన ఏం చేస్తాడు అంటే లేదు నేనే ప్రూవ్ చేసుకోవాలి కదా అని ఇంకా అట్లాంటి వాళ్ళకి ఐడియా కూడా దొరుకుతుంది. And idea can change your life అన్నట్టు. సో పైనుంచి అప్పుడు ఏమవుతుంది, ఆ ఏదైతే అనంతమైన శక్తి ఉందో ఆ పైనుంచి ఒక కేతకి పుష్పం కింద పడుతూ ఉంటుంది. కింద పడుతూ ఉంటే నువ్వెవరు అంటే నేను ఎక్కడో మరి తెలియదు, పైనుంచి కిందకు వస్తున్నాను, నేను పడిపోయాను శివుడు తల మీద నుంచి అంటే, మరి అంతం చూసావా అంటే నాకు కూడా తెలియదు అంటుంది. సరే కానీ ఒక ప్లాన్ చేద్దాం ఇద్దరం కలిసి, కింద విష్ణుమూర్తి ఉన్నాడు, నువ్వేం చేయాలి అంటే నేను అంతం చూశాను అని చెప్పాలి, బ్రహ్మదేవుడు నేను చూశాను అని నువ్వు సాక్షిగా ఉన్నట్టు చెప్పాలి అంటారు. తను అంటుంది అబద్ధం కదా అంటే ఏం పర్వాలేదు, నేను బ్రహ్మదేవుడిని, I have some rights, నాకు ఒక పవర్ ఉంది, నేను నీకు మంచి పొజిషన్ ఇస్తాను, అంటే మన భాషలో మాట్లాడు, ఒక మంచి పొజిషన్ ఇస్తాను, నువ్వు ఈ పని చేయంటే మనుషులు ఇది అందుకోసం అంటారండి, మంచి పరీక్ష చూడాలి అంటే ధనము స్త్రీ ముందుకొస్తే ఒక మనిషి యొక్క నిజం క్యారెక్టర్ బయటపడిపోతుంది. సో ఇది చూడంగానే చాలామంది చాలా పనులు చేసేస్తారు ఇంకా. సో సరే అంటుంది. అలాగే వెళ్తుంటే మళ్ళీ గోవు కూడా వస్తుందన్నమాట. సో గోవు కూడా నువ్వు చెప్పాలి, నాకు సాక్షిగా ఉండాలి అంటే సరే చెప్తాను అంటుందన్నమాట. అప్పుడు వాళ్ళిద్దరు కిందికి వచ్చేసి విష్ణుమూర్తి దగ్గర నేను అంతం తెలుసుకున్నాను, మరి ఆది తెలుసుకున్నాను, అంతం తెలుసుకున్నావు అంటే సత్య సంకల్పుడు కదా, సత్యవ్రతం త్రిసత్యం సత్యం చ యోనిం నిహితంచ సత్యే. సో పరమాత్మ నాకు కనిపించలేదు అని చెప్తాడు నారాయణుడు. బ్రహ్మదేవుడు అబద్ధం చెప్తాడు. సాక్షిగా చూడు, కేతకి పుష్పం అంటుంది, నేను చూశాను అంటుంది. ఆవు కూడా గోవు అబద్ధం చెప్పేస్తుంది. అయితే అలా చెప్పంగానే ఇంకా శివుడికి కోపం వచ్చేస్తుంది. ఆ స్తంభం అంటే ఏంటిది? మొదట ప్రకటమైన శివలింగ స్వరూపము, మొదట జ్యోతి స్వరూపం అనమాట. ఆ వెంటనే ఆకాశవాణి అవుతుంది అనమాట. ఎందుకు బ్రహ్మదేవుడు అబద్ధం చెప్తున్నావు, నువ్వు విష్ణుమూర్తిని మరి ఇలాగ తప్పు పట్టేస్తున్నావు కదా, నీకు నేను శివుడు విష్ణుమూర్తి వేరేగా అనిపిస్తున్నారా, నా శాసనంలో మీరు ఉండాలి, తప్పు అనేది చేస్తున్నావు, అసత్యం మాట్లాడుతున్నావు, కాబట్టి ఇప్పటి నుంచి నీకు పూజ అనేది ఉండదు. సో that is why బ్రహ్మదేవుడికి పూజ అనేది తీసేశారు. ఆయన క్షమాపణ అడిగాడు అనమాట. కేతకి పుష్పము నువ్వు అంటే ఎప్పుడు కేతకి పుష్పాన్ని ధరించేవాడు శివుడు, నువ్వు అబద్ధం చెప్పావు కాబట్టి ఎప్పటికీ నువ్వు నేను నిన్ను స్వీకరించును అంటారు. తను క్షమాపణ అడుగుతుంది. అప్పుడు అసత్యం పలికేవాడికి ఎప్పుడు కూడా దేవుడు స్వీకరించాడు. మరి క్షమాపణ అడిగాడు కదా, స్వీకరించాలి. సో నేను స్వీకరిస్తాను. ఎలాగా అంటే నా మండపాన్ని మీరు డెకరేట్ చేసుకోవచ్చు కేతకి పుష్పంతో, కానీ నా తల మీద మాత్రం మీరు కేతకి పుష్పాన్ని అర్పించకూడదు అని అంటారన్నమాట. ఆ గోవుకు కూడా అలాగే నోటితో అబద్ధం చెప్పింది కాబట్టి నోటి పూజ మనం చేయం చూడండి. మనము పృష్ఠ భాగాన్ని పూజ చేస్తాం. ఎందుకు అంటే ఏ నోటిని ఏ ఇంద్రియాల్ని నీకు నేను ఇచ్చానో దాన్ని దురుపయోగం చేసుకున్నావు, నీ పవర్స్ని, నీ బుద్ధిని, నీ శక్తిని దురుపయోగం చేసుకున్నావు. సో అక్కడ దేవుడు పనిష్మెంట్ ఇస్తాడు. సో అసత్యం పలికేవాడు ఎంత శివరాత్రి రోజు ఉపవాసం చేసినా దేవుడి దగ్గరికి వెళ్ళినా దేవుడు మనల్ని ఎప్పుడు కూడా స్వీకరించడం మనం గుర్తుపెట్టుకోవాలి. సో what is సత్యము? మన ఫ్యామిలీ లైఫ్లో ఒక భార్య భర్త, పిల్లలు, అమ్మ నాన్న, జాబ్, ఎక్కడికి వెళ్ళినా కూడా మనం ఏం చేస్తామండి? స్వార్థం ఉంది అంటే అక్కడ అబద్ధం పని చేస్తాం. మన భార్యకి మనం చీటింగ్ చేస్తాం, లేదంటే భార్య భర్తకు చీటింగ్ చేస్తుంది. ఇప్పుడు నేను ఒక ఫ్యామిలీ చూశానండి, ఆ చీటింగ్ చేసుకుంటూ ఆ మనిషి పట్టుకున్నాడు, వెళ్ళిపోయింది ఆమె. ఆ పిల్లల గురించి కూడా పట్టుకోకుండా వెళ్ళిపోయింది. ఎంత బాధ అండి ఒకరికి. సో మీరు కనిపించే సృష్టికే మీరు లాయల్గా లేకుంటే మీరు ఎంత గుడికి వెళ్ళినా దేవుడు ఎట్లా మీకు యాక్సెప్ట్ చేస్తాడు? సో నిజంగా సత్యాన్నే మీ జీవితంలో ఆచరిస్తే that is the best puja of Shiva. చేయాలి, శివలింగ పూజ చేయాలి, అన్నీ చేయాలి, కానీ అన్నీ చేసి సత్యం లేదనుకోండి, it is all waste.
మనల్ని మనం మోసం చేసుకోకూడదు, ట్రూగా ఉండాలి అంటారు.
అంతే. సొసైటీలో, ఫ్యామిలీలో, మన ఫ్యామిలీలో, ఎందుకంటే పరమాత్మ కనిపించడు కదండి. ఇప్పుడు మీరు నాకు కనిపిస్తున్నారు అంటారు కదా, మీరు మహాభారతం కనుక చూస్తే ఒక వైశ్యుడికి మొత్తం త్రికాల జ్ఞానం ఉంటుంది. నీకు ఎలా ఉంది త్రికాల జ్ఞానం అంటే ఆయన అంటాడు, నేను చేసింది ఒకటే, ప్రతి కస్టమర్ నా దగ్గర వచ్చేవాడు ఎవరైతే గిరాయకుడు షాప్లో వస్తారో నేను తన్ని పరమాత్మ అనుకున్నాను. 1 రూపీ మర్చిపోయినా, అమ్మ మీరు 1 రూపీ మర్చిపోయింది, మీరు ఫోన్ మర్చిపోయారు. కొంతమంది చూడండి కోవిడ్లో 500 చేంజ్ కావాలి అంటే 300 తీసుకుని 200 ఇచ్చేవారు. మోసాలు చేశారు ఇలాగా. సో అదే పరమాత్మ కదా, నేను తప్పు చేయకూడదు, అబద్ధం చేయకూడదు, కరెక్ట్ తులాభారం తులా ఇవ్వాలి. ఇలాగ మన మన కర్మల్ని, వర్ణాశ్రమ ధర్మాల్ని మనం కరెక్ట్గా పాటిస్తే, ఒక భార్య కరెక్ట్ భార్యగా ఉంటే, ఒక భర్త కరెక్ట్ భర్తగా ఉంటే, మనం మన పేరెంట్స్కి, పేరెంట్స్ పిల్లలకి లాయల్గా ఉంటే, ఇలా కనిపించే సృష్టిలో మనం లాయల్గా ఉంటే that is the best puja of Shiva. So ఇది చేయడం ముఖ్యం. దాని తర్వాత ఉపవాసాలు అన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే, ఢోంగి అంటారండి మా హిందీలో. చాలామంది ఎన్ని నాటకాలు చేస్తారంటే, అంటే I'm sorry, భస్మం ధరించి వాళ్ళు తప్పు అనడం లేదు, భస్మం ధరిస్తారు, నాటకాలు చేస్తారు, పూజలు చేస్తున్నట్టు ప్రదక్షిణ చేస్తున్నట్టు చూపించుకుంటారు బయట. బట్ కృష్ణ నోస్ ఫ్యాక్ట్. కృష్ణకి మీ అంతరంగం తెలుసు, శివతత్వానికి మీ ఆయన లోపల ఉన్నాడు కాబట్టి లోపల ఎట్లా అంటుందో తెలుసు. బయట అందరు చూపించడానికి మనం పూజ చేస్తున్నాము, లోపలేమో వీడికి చెడు జరగాలి. బెస్ట్ ఉదాహరణ చెప్పాలి అంటే Ravanasura was good devotee of Shiva. ఎందుకు అంటే పూజ చేసేవాడు, మంచి డివోటీ అనుకుంటాం. నిజతత్వం ఏంటిది? ఆయన పూజ ఎందుకు చేశాడు అంటే, ఆయన భోలాశంకరుడు, ఈజీగా పవర్స్ ఇచ్చేస్తాడు నాకు, అంటే ఈజీలీ ఈయనను అట్రాక్ట్ చేయొచ్చు. ఆ పవర్స్ తీసుకొని తన భార్యనే తీసుకున్నాడు. ఆ పవర్స్ని దురుపయోగించి ప్రతి ఆడవాళ్ళని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు. సొంత తమ్ముడిని మోసం చేసి కుబేరుడి యొక్క లంకని తీసుకున్నాడు, కుబేరుడి యొక్క విమానాన్ని తీసుకున్నాడు. So he was killed by Krishna. ఆ టైంలో శివ నువ్వు నన్ను హెల్ప్ చేయాలి అంటే శివ డింట్ హెల్ప్ హిమ్. ఎందుకు? ఎందుకంటే నువ్వు బాహ్యంగా నాకు ఎన్ని పూజలు చేసినా ఏం అర్పించుకున్నా కూడా నువ్వు సత్యాన్ని ఆచరించుకుంటే ఒకరోజు నాశనం అవుతావు. ఆయన పేరు చాలా అయింది, ప్రఖ్యాతి అయింది, పెద్ద రాజు అనుకున్నాడు, గ్రహాలు కూడా భయపడ్డారు. కానీ ఒకరోజు అంతం జరిగింది కదండి, దుర్మరణం చెందాడు. కాబట్టి ఎప్పటికైనా నిజమైన భక్తి అంటే సత్య ఆచరణ, మానసికంగా మనము అందరికీ లాయల్గా ఉండడము, నిజాయితీగా ఉండడము, సత్యాన్ని ఆచరించడమే నిజమైన శివ పూజ.
మీ ద్వారా ఎంతో జ్ఞానాన్ని మేము కూడా సంపాదించుకున్నాము. ముందుగా మీకు కూడా maha shivaratri శుభాకాంక్షలు మేడం. ధన్యవాదాలు.
మీకు కూడా శుభాకాంక్షలు అండి, ధన్యవాదాలు.